భగవాన్ శ్రీ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని ఈరోజు పొట్లపల్లి శ్రీ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి వారి దేవాలయం వద్ద పొట్లపల్లి గ్రామ పంచాయతీ కార్మికులకు చెద్దర్లు మరియు పొట్లపల్లి గ్రామానికి చెందిన యాభై మంది పేద మహిళలకు చీరలను హుస్నాబాద్ సత్యసేవా సమితి వారి ఆధ్వర్యంలో శ్రీమతి మురికి సంధ్యావళి గారి సహకారంతో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సమితి కన్వీనర్ కొత్తపల్లి రవీందర్, మాజీ కౌన్సిలర్, మాజీ కన్వీనర్ దొడ్డి శ్రీనివాస్, మహిళా కన్వీనర్ వనజ, కాపర్తి జయ, దొడ్డి లక్ష్మీరాణి, పూదరి లక్ష్మి, ఉమాదేవి, స్వరూప, విజయ, రేణుక, శ్యామల, రోడ్డు కుమార్, అంతయ్య, జగదీశ్వర్ భక్తులు పాల్గొన్నారు.
భగవాన్ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు మహిళా డే పంతొమ్మిదవ తారీఖు నారాయణ సేవలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి నారాయణులందరికీ ఆ స్వామి ప్రసాదాన్ని మరియు బట్టల్ని పుట్టపర్తిలో అందరికీ స్వామి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. అక్కడికి వచ్చినటువంటి భక్తులందరినీ కూడా ఆదరిస్తున్నారు. మాకు భగవంతుడిచ్చినటువంటి అనుగ్రహం మేరకు మా శక్తి కొలది ఇక్కడ ఉన్నటువంటి నారాయణులకు బట్టలు మరియు ప్రసాదం స్వామి పేరు మీద అందించడం జరిగింది. ఇది ఈనాటి కార్యక్రమం.